నిన్న ఢిల్లీలో జరిగిన దుర్ఘటన దురదృష్టకరం. ఉగ్రవాదుల చర్యను భారతదేశ ప్రజలందరూ ఖండిస్తున్నారు. ఉగ్రవాదుల్ని కూకటి వేళ్లతో పెకిలించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ఉగ్రవాదు దాడుల్లో చనిపోయిన వారందరికీ కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలి. ఉగ్రవాద దాడిలో చనిపోయిన వారందరికీ జనసేన పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఈ చర్య భారతదేశం మీద చేసిన దాడి. ఈ దాడిని ప్రతి ఒక్కరూ కూడా తిప్పికొట్టాల్సిన బాధ్యత ప్రజలందరూ తీసుకోవాలి. ముఖ్యంగా కూడా కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాద చర్యను పూర్తిగా నిర్మూ నిర్మూలించాల్సిన బాధ్యత తీసుకోవాలి. ఉగ్రవాదంలో చనిపోయిన ప్రజలందరికీ జనసేన పార్టీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నది.
ప్రపంచంలో అతి పెద్ద దేశంగా గర్వించదగ్గ స్థాయిలో భారతదేశం ఎగురుతూ ఎదురుతున్న ఈ తరుణంలో మీరు చేసిన ఈ పిరికిపంద చర్య, హేయమైన చర్య, నిజంగా మీకు దమ్ముంటే ప్రత్యక్ష యుద్ధానికి సిద్ధం కావాలి. ప్రతి భారతీయుడు కూడా ఒక అణుబాంబులా మారి మీ ఆశయాన్ని నిర్వీర్యం చేసే పరిస్థితి ఉంది. ఈరోజు ఇరవై నాలుగు గంటల్లోపు వివిధ రాష్ట్రాల్లో నాలుగు చోట్ల అరెస్ట్ అయిన విధానం ఏదైతే ఉందో, ఉగ్రవాదులు అరెస్ట్ అయిన విధానం ఏదైతే ఉందో నిజంగా భయాందోళనకు గురి చేసే పరిస్థితి ఉంది. వైట్ కాలర్ ఉగ్రవాదం పెరుగుతుంది అనిపిస్తుంది. ఒక చోట డాక్టర్, మరో చోట చదువుకున్న వ్యక్తి, ప్రజలతో నమ్మకమైన స్థానాల్లో ఉండే కొంతమంది వ్యక్తులు ఈరోజు ఉగ్రవాదానికి పాల్పడడం చూస్తే వైట్ కాలర్ ఉగ్రవాదం పెరుగుతుంది అనిపిస్తుంది. ఈరోజు గుజరాత్ ఐఏఎస్ సంస్థలు ఈరోజు మేల్కొనడంతో దాదాపుగా రెండు వేల తొమ్మిది వందల పేలుడు పదార్థాలు, అదేవిధంగా డ్రోన్ ఆధారిత పేలుడు పదార్థాలని చేరవేయటం, నిలువరింపజేయగలిగాం. అదేవిధంగా రిసీస్ అనే పేలుడు విష పదార్థాన్ని ఈరోజు చూసినట్లయితే ఈరోజు ఉగ్రవాదం రూపాంతరం చెందింది, బయోకెమికల్ రిస్క్గా మారుతుంది. ఈరోజు ప్రజలందరూ కూడా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది.
ఈరోజు మన పౌరులంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ఎక్కడో ఢిల్లీలో జరిగిందో ముంబైలో జరిగిందో అనుకోవడానికి లేదు. ఎందుకంటే గత ఏడాది మన స్థానికంగా ఉన్నటువంటి బుచ్చిలో సైతం ఉగ్రవాదుల్ని ఎన్ఐఏ అరెస్ట్ చేయడం జరిగింది. మొన్నటికి మొన్న రాయచోటిలో ఎవరైతే దేశంలో అనేక బాంబ్ బ్లాస్టులకి కారకులైనటువంటి వారిని రాయచోటిలో అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి పౌరులు అప్రమత్తంగా ఉండాలి. ఎటువంటి అనుమానాస్పద కదలికలు వచ్చినా కూడా వెంటనే పోలీసు వారికి సమాచారాన్ని అందించాలి. అది పౌరుల యొక్క బాధ్యత అని కూడా ఈరోజు జనసేన పార్టీ తరఫున గుర్తు చేస్తూ, ఎవరైతే ఢిల్లీలో అమాయకులైనటువంటి వారు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పొట్టకొట్టి కోసం ఢిల్లీ నగరానికి వచ్చిన వాళ్ళు, ప్రయాణికులు వారి ప్రాణాలు కోల్పోయారు. కుటుంబాలు వాళ్ళ మీద ఆధారపడి ఉన్నాయి. వారందరినీ కూడా ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా ఇరవై నాలుగు గంటల్లోనే అనేక చోట్ల ఉగ్రవాదుల్ని, అనుమానాస్పద వ్యక్తుల్ని అదుపులోకి తీసుకున్నారు, పేలుడు పదార్థాలు అదుపులో తీసుకున్నారు. ఇది స్వాగతించాల్సినటువంటి పరిణామం.